హాయ్ హలో గైస్, బావి దగ్గర అయితే దుక్కి దున్నిస్తున్నా. కల్టివేటర్ కల్టివేటర్ అయితే వేపిస్తున్నా. కల్టివేటర్ మూడు సార్లు వేపిస్తున్నా. కల్టివేటర్ అయితే మూడు సార్లు కంప్లీట్ అయింది. బండి బయటికి వెళ్తుంది. రోడ్డు వేటరు గడ్డలు గడ్డలు చెత్త కుండలు ఏమైనా ఉన్నా ఇరిగిపోతాయని చెప్పి రోడ్డు వేటర్ వేపిస్తున్నా. మా శ్రీవారు రోడ్ వేటర్ అయితే స్లోగా నడుస్తుంది అంటే స్లోగానే పోతాయి రోడ్ వేటర్లు అన్నారు. గంటకు వచ్చేసి మా దగ్గర పన్నెండు వందలు రోడ్ వేటర్కు. ఇప్పుడైతే కట్టలు పోపిస్తున్నా. కట్టలకు కూడా మా దగ్గర గంటల లెక్కనే గంటకు పన్నెండు వందలు. మా మడకట్లు మాకైతే ఎక్కువ టైం పట్టింది. నేను మొత్తం పొలం రెండు ఎకరాలు కట్టలు ఉంచేది. మా చిలక రోడ్డుకే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే డ్రిప్పులు వరుస్తున్నాం, హోల్స్ అయితే పెడుతున్నాం మిషన్తో. ఇక ఇది వాటర్ లైన్ బార్ లెంత్ రెండు మళ్ళీ ఒకే లెంత్ వేసుకున్నాం. డ్రిప్పులు అయితే గుంజుతున్నాం. డ్రిప్పులు గుంజినాం. నేను నీళ్ళు లీకేజీలు ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తున్నాం. నీళ్ళు అయితే వదిలిపెట్టినాం డ్రిప్పులకు. అక్కడక్కడైతే లీకేజీలు ఉన్నాయి. లీకేజీలు అక్కడ కట్ చేసుకుంటూ మళ్ళీ హోల్స్ యథావిధిగా పైపులు సెట్ చేసుకున్నాం. ఇప్పుడు పై మళ్ళీ మా ఈ మడకట్లు కనుక ఐదు బిల్లలు అయినాయి. చిలక అయితే ఒకటే మడ లెక్క ఉంటుంది. మడకట్లు కనుక ఐదు బిల్లలు. ఇంకా ఇప్పుడైతే మా అడుగు మంది అయితే రెండు బస్తాలు తెచ్చినాం.
ఇగో మందు అయితే ఎత్తుకపోతున్నా నేను. వీడియో తీసుకుంటూ మందు నేనే చల్లుతున్నా, ఎందుకంటే అప్పుడైతే వీడియో తీయడానికి ఎవరు లేరు అక్కడ. మందు చల్లిన ఇక ఒక సైడ్ అయితే డ్రిప్పులు గుంజుతున్నా, ఒక సైడ్ అయితే గింజలు పెడుతున్నా. ఇది కడసాలు ఆనా గింజలు అయితే పెడుతున్నా. ఇంకా వాళ్ళైతే డ్రిప్పులు అయితే గుంజ పేపర్ అయితే గుంజుకుంటా పోతారు. డ్రిప్ మొత్తం కంప్లీట్ అయింది. అమ్మమ్మ అయితే పేపర్ గుంజుకుంటా పోతుంది. నేను బావి దగ్గర పెట్టిన కూరగాయ గింజలు కడసాళ్ళకైతే ఆనక్కాయ గింజలు పెట్టిన. నాకు మస్తు ఇబ్బంది అయింది. ఈ వీడియో నేనే తీసుకుంటా, గింజలు నేనే పెట్టుకుంటా తీయడానికైతే. ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. ఇది మూడో బిల్ల మందు అయితే పోస్తున్నా. అప్పుడైతే శాంతి వచ్చిండు, బతిలాడితే కొంచెం వీడియో తీసిండు. మొదటి ఫస్ట్ బిల్ అయితే అయిపోయింది. రెండో బిల్లులకైతే మందు పోసానికి వచ్చిన. టెంకతో పోసిన లాస్ట్కు బస్తాలు ఉంది, కొంచెం వేస్తే అయిపోద్ది అని చెప్పేసి బస్తాలు అయితే వేసుకుంటూ వచ్చిన. ఇక మొత్తం అయిపోయింది మందు పోయడం. ఒక సైడ్ అయితే వాళ్ళు పేపర్ గుంజుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇంకా పేపర్ గుంజుకుంటూ వస్తారు వాళ్ళు. పేపర్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ మళ్ళీ పక్కన వచ్చేనండి. పేపర్ కంప్లీట్ గుంజడం అయిపోయింది. ఇక ఇప్పుడైతే కూరగాయ గింజలు, కాకరకాయ నేలకు కాసేదే.
గోకరకాయ వద్దనుకున్నా, తెప్పించారు కానీ వద్దని చెప్పి పక్కకు పెట్టేసిన. దోసకాయ నాలుగు ప్యాకెట్లు తెచ్చిన, ఎకరమల్లా వేసిన. ఆనక్కాయ సైడ్లకు మాత్రమే పెట్టిన వరాలకు. బెండ నాలుగు ప్యాకెట్లు తెచ్చిన.